Hello అండి, అందరికీ నమస్తే. సింపుల్గా మనం లంచ్ బాక్సులోకి ఈ విధంగా bendakaya fry తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం కూడా జిగురు లేకుండా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా బెండకాయ ముక్కల్ని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఒక 5 నిమిషాల పాటు అట్లా ఉంచేయండి. మనకి డ్రై అవ్వవు తొందరగా. కాకపోతే కొంచెం ఫ్యాన్ గాలికి అలా పెట్టేస్తే, లేదంటే క్లాత్ మీద వేసినా కానీ డ్రై అయిపోతాయి. ఒకవేళ లేదు అంటే ఉప్పు వేసి వేయించుకున్నా కానీ తొందరగా మనకి జిగురు అనేది పోతుంది. ముందుగా కళాయిలో కొంచెం నూనె వేసుకొని ఈ బెండకాయ ముక్కలన్నింటినీ కూడా దీంట్లో ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఏం వేయకుండానే వేయించుకోవాలి. ఇవి వేసిన తర్వాత లైట్గా ఉప్పు వేసి వేయించుకోండి. హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి. స్టవ్ దగ్గర కొంచెం సేపు మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత మరో కళాయి తీసుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూను, 2 స్పూన్ల నూనె పడుతుంది మనకి. దీంట్లో కొంచెం జీలకర్ర, ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, మనం పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా పసుపు ఇలా వేసిన తర్వాత ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నూనె కొంచెం సరిపోకపోతే కూడా మరి కొంత వేసుకోవచ్చు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. దీంట్లో మీరు జీలకర్ర, ధనియాలు, అలాగే ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు కూడా పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. లేదంటే ఇలాగే మనం కొంచెం ఫ్రై చేసుకొని వెల్లుల్లిపాయలు దంచి వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్సులకి చాలా బాగా ఇష్టంగా తినేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. చివరిలో కొంచెం మీరు కావాలంటే ధనియాల పొడి వేసుకోవచ్చు. నేను దీంట్లో కొంచెం జీలకర్ర అలాగే ధనియాల పొడి లైట్గా మిక్సీ పట్టి వేసాను అనమాట. ఈ విధంగా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కర్రీ అండి, ఈజీగా అయిపోతుంది 5 నిమిషాల్లో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.